ఆయన అందరికీ నమస్తే, welcome to my channel. మనం ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఫుడ్. పందులకి ఎటువంటి అన్నం పెట్టాలంటే ఎగ్జాంపుల్గా చెప్తాను మీకు. కొత్తగా ఫామ్ పెట్టాలనుకున్న వాళ్ళకి చెప్తున్నాను అనమాట నేను. ఇప్పుడు మనం బయట పరం ప్యాకెట్ అంటూ లేదా తౌడు అంటూ దొరుకుతుంది. అది పెట్టడం వలన ఖర్చు ఎక్కువ అవుతుంది అనమాట. మనం అట్లా చేయకూడదు అనమాట. బయట దొరికే వేస్ట్ హోటల్ ఫుడ్ ఉంటుందా, దాన్ని పెట్టుకొని మెయింటైన్ చేస్తే మినిమం పంది వచ్చేసి నెల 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 ఇంప్రూవ్ అవుతుంటుంది అనమాట, పెరుగుతుంటుంది. అంటే బరువు పెరుగుతుంటుంది అనమాట. మనకు ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఎలాంటి ఖర్చు ఉండదు. పంది పెరగడానికి చాలా యూజ్ అవుతుంది అన్నం. హోటల్ వేస్ట్ అంట, లేకుంటే మన హాస్టల్లో దొరికే వేస్ట్ అంట, మంచిగా అన్నం వేస్తే బాగా బలంగా తయారవుతుంది పంది. బరువు పెరగడానికి చాలా గ్రోత్ ఉంటుంది అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎందుకంటే మీ దగ్గర మీ చుట్టుపక్కల ఉన్న హోటల్స్, హాస్టల్స్ చాలా వరకు ఉంటాయన్నమాట. అక్కడ వేస్ట్ ఫుడ్ విచ్చలవిడిగా చెత్తలా పాడేస్తారనమాట. పందులకు చాలా యూజ్ అవుతుంది అది. అంటే మనం ఖర్చు పెట్టుకోకుండా ఇది మంచిగా యూజ్ అయ్యేది, ఫ్రీగా వచ్చే ఫుడ్ అనమాట. ఎందుకంటే కొంతమంది రోజుకి 800, 900, 1000 రూపాయల దాకా ఖర్చు పెడుతుంటారు ఒక్కొక్క పందికి. అట్లా ఖర్చు పెట్టుకోకుండా సింపుల్గా మనం హోటల్ వేస్ట్తోని సాకోవచ్చు అనమాట పందులని. ఇంకో సజెషన్ కూడా చెప్తాను మీకు. కొత్తగా ఫామ్ పెట్టాలనుకుంటే ఏమన్నా ఐడియాస్ కోసం లేదా ఎట్లా గ్రో చేయాలనేది దాని గురించి మన యూట్యూబ్ ఛానల్లో కాంటాక్ట్, మన యూట్యూబ్ ఛానల్లో డిస్క్రిప్షన్లో మన నంబర్ ఉంటుంది, కాల్ చేసుకొని మాట్లాడండి, నేను మాట్లాడతా. లాస్ట్ వరకు చూసి కొద్దిగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి కొద్దిగా, ఎందుకంటే మనకి యూజ్ ఉంటుంది. ఇంకా వీడియోస్ చేయబుద్ధి అవుతుంది నాకు. ప్లీజ్. Okay, bye.